Hi friends, welcome to SVSA. ఇప్పుడు నేను ఒక చక్కని సుమతి శతక పద్యంతో మీ ముందుకు వచ్చాను. ఉడుముండదె నూరేండ్లును, ఉడుముండదె నూరేండ్లును, బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్. మడుపున గొక్కెరయుండదే, మడుపున గొక్కెరయుండదే, కడునిల పురుషార్థపరుడు కావలె సుమతి, కడునిల పురుషార్థపరుడు కావలె సుమతి. ఈ సుమతి శతక పద్యం యొక్క భావం ఏంటంటే, ఉడుము 100 ఏళ్ళు బ్రతికినా, పాము 1000 ఏళ్ళు బ్రతికినా, ఇక చెరువులో కొంగ ఎంతకాలం బ్రతికినా వాట్ల బ్రతుకు వల్ల వాటికి కానీ ఈ లోకానికి కానీ ఏ విధమైన ఉపయోగం లేదు. కాబట్టి మనిషిగా పుట్టిన తర్వాత మనం ఎంతకాలం బ్రతికామనేది ముఖ్యం కాదు, మనం ఎలా జీవించాం, మనం జీవితంలో ఏం సాధించామనేది ముఖ్యం అని ఈ సుమతి శతక పద్యం యొక్క అర్థం. ఉడుముండదె నూరేండ్లును, బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్, మడుపున గొక్కెరయుండదే, మడుపున గొక్కెరయుండదే, కడునిల పురుషార్థపరుడు కావలె సుమతి, కడునిల పురుషార్థపరుడు కావలె సుమతి. ధన్యవాదములు.